మల్లారెడ్డి గారు నేను పాలమ్మినా పూలమ్మినా అని చెప్పని బాగా ఇంజనీరింగ్ కాలేజీలు కట్టి కోటీశ్వరుడైనాడు. ఈయన మొదట్లో టీడీపీలో ఉన్నాడు, తర్వాత బీఆర్ఎస్లో పోయినారు. అక్కడ టీడీపీ లేకుండా పోయింది తెలంగాణలో. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో మళ్ళా టీడీపీని పూర్వ వైభవం తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్న దానివల్ల చాలామంది టీడీపీలో చేరుతున్నారు. అంటే టీడీపీ మళ్ళా ప్రధాన శక్తిగా అక్కడ ఎదుగుతుందా అంటే, మొదట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణలో మంచి పట్టు నేను టీడీపీకి, తర్వాత బీఆర్ఎస్ వచ్చి బాగా టీడీపీని దెబ్బకొట్టి నాయకులందరినీ చేర్చేసుకొని అది బాగా బలపడిపోయింది. అప్పుడు టీడీపీ చాలా దెబ్బతిని మూసేయాల్సి వచ్చింది. వైసీపీ కూడా అక్కడ కొంచెం పోటీ చేసింది, ఒక ఎంపీ కొన్ని ఎమ్మెల్యేలు వచ్చాయి, తర్వాత మన వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు. కానీ టీడీపీ మాత్రం పట్టుదలగా మళ్ళా డెవలప్ చేయాలా, ఆంధ్రాలో వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ తెలంగాణలో కూడా డెవలప్ చేయాలా, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బాగా అక్కడ డెవలప్ చేస్తుంటే దానికి వ్యతిరేకంగా టీడీపీని బలోపేతం చేయాలా, బీజేపీ అవన్నీ బలపడుతున్నాయి, కానీ వాటన్నిటికన్నా ఎక్కువ బలం ఉన్న టీడీపీకేను, టీడీపీ క్యాడర్ అలాగే ఉంది. ఎక్కడైనా టీడీపీ క్యాడర్ చాలా బలంగా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు ఎదురు చూసి మళ్ళీ టీడీపీకి చేస్తాం అనుకుంటారు. అక్కడ టీడీపీ లేని దానివల్ల వాళ్ళు వేరే పార్టీలకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అట్ట కాకుండా మళ్ళీ టీడీపీ క్యాడర్ అంతా చేరి మళ్ళీ లీడర్లు అందరూ చేరి స్ట్రాంగ్ అయిందంటే మళ్ళీ క్యాడర్ అంతా వచ్చేసి గట్టిగా టీడీపీకి ట్రై చేసి తెలంగాణలో మంచి మెజార్టీతో టీడీపీ గెలిచేదానికి కానీ, లేదు ప్రధానంగా వీళ్ళు ఎవరైనా గెలవాలంటే ఒక 20 సీట్లు 30 సీట్లు వీళ్ళ చేతిలో ఉంటే ఎవరినైనా సరే సీఎం చేయాలన్నా ఏం చేయాలన్నా వీళ్ళకి పట్టు ఉంటుంది కాబట్టి అలా అయినా సరే ఇలా అయినా సరే అని చెప్పని. కానీ ముఖ్యంగా మల్లారెడ్డి గారు ఎందుకు చేరినారు అంటే ఆయన కాలేజీలు ఈ మధ్య కొట్టేస్తారని చెప్తున్నారు, అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల చేరినాడా లేకుంటే దీనివల్ల ఏం వ్యూహం ఉంది అనేది ఇంకా తెలియలేదు మనకు.